హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి అందరికీ. నేను మీ విక్రమ్ని from Vikram Realestates and Red Sandal Ventures అండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది కొత్త ఇల్లు, న్యూ హౌస్ అండి. ఇది G+1 అంటే గ్రౌండ్ ఫ్లోరు, మనకు ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. సో ఇది కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇంత ఇప్పుడు వర్క్ జరుగుతుంది, కన్స్ట్రక్షన్ వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. పిఓపిని అంటే సీలింగ్ ఉంటుంది కదా, వాటిని కొద్దిగా చేంజెస్ చేస్తున్నారు అంతే. ఆల్రెడీ మనకు ఇక్కడ ఈ యొక్క హౌస్లో పవర్ లేదండి. సో కాబట్టి మీకు కొద్దిగా రూమ్స్లలో చీకటి ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, కొత్తగా కడుతుంటున్నారు. ఇది వచ్చి టౌన్లోనే మంచి ఏరియా, డీసెంట్ ఏరియా అండి. సో ఎవరికన్నా కావాలంటే నా నెంబరు లాస్ట్లో ఉంటుందండి. పూర్తిగా ఇది real estate channel plus upload చేస్తున్నది కూడా ఓనరే, రియల్ ఎస్టేట్కు ఓనరే అప్లోడ్ చేస్తుంటున్నాము. సో కాబట్టి కొంతమంది కన్ఫ్యూషన్ అయ్యి మెసేజ్లలో అంటే కామెంట్స్లలో ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, అందుకు ఈ క్లారిటీ ఇస్తున్నాను. సో ఇది కిచెన్లో లాఫ్ట్లు అనమాట, వార్డ్రోబ్స్, లాఫ్ట్లు, కిచెన్ సంబంధించిందనమాట. ఇది పక్కనే పూజా గది ఉంటుందన్నమాట. సో కరెంటు పవర్ లేని దానివల్ల మనకు ఈ ఈ ఈ విధంగా తెలుస్తూ ఉంది. సో టోటల్గా 95 lakhs ఏమో చెప్తుంటున్నారు, తగ్గింపు ఖచ్చితంగా ఉంటుంది. సో అంటే 95 లక్షల దగ్గర దగ్గర ఉంటుందండి, తగ్గింపు కూడా ఉంటుంది. ఇది హాల్ అన్నమాట, టీవీ ఏరియాది. సో ఇది వచ్చి మనకు 2.75 సెంటు పడుతుందండి. ఇది దాదాపుగా 2.5 సెంటు పైనే ఉంటుంది, 2.75 సెంటు పడుతుంది. సో చాలా చక్కగా ఉందన్నమాట. ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ప్రీవియస్ వీడియోలు చూస్తూ ఉండండి, చాలా వీడియోస్ అప్లోడ్ చేశాము. మీకు ఫ్రీ టైంలో చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా హౌసెస్ నచ్చుతాయేమో, స్థలాలు కానీ పొలాలు కానీ ఈ కన్స్ట్రక్షన్లో ఉంటున్న హౌసెస్ కానీ మీకు నచ్చొచ్చు. మీ ఫ్రెండ్స్కి కూడా కావాలన్నప్పుడు ఫార్వర్డ్ చేయండి.
మనం మిద్దెపైకి వెళ్తున్నాం అనమాట. సో మిద్దె పైన కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్ ఉంది కాబట్టి అది కూడా డబుల్ బెడ్రూమ్ అండి. వరండా బాగా ఇచ్చారు, గ్రిల్ సిస్టమ్ ఇచ్చారు. ఎవరికైనా పర్సనల్ లోన్స్, హోమ్ లోన్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. మనము ఆ సౌకర్యం కూడా కలిగి ఉన్నాము. అంతేకాకుండా మీ వద్ద ఏదైనా హౌస్ అమ్మకానికి ఉంటే, ఇంకా ఏ ఇతర ఆస్తులు అమ్మకానికి అంటే I mean స్థలం కానీ హౌసెస్ కానీ అమ్మకానికి ఉంటే వీడియోస్ మాకు పంపించండి, మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ఇబ్బంది లేదండి. నా ఫోన్ నెంబర్ లాస్ట్లో చివరిలో ఇవ్వడం జరిగింది, చూడండి. సో ఇది ఫ్రెండ్స్ అన్ని పూర్తి వివరాలు చెప్పాను. టౌన్లోనే నార్త్ ఫేస్ ఇది, అంటే ఉత్తరం ముఖం అని చెప్పడం జరుగుతుంది. సో మీరు గమనించండి. ఎవరికన్నా కావాలంటే దయచేసి నాకు కాల్ చేయండి. ఇది కొత్త ఇల్లు అండి, న్యూ హౌస్, టౌన్లోనే కాబట్టి డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంది. ఆటోమేటిక్గా మేము వెరిఫికేషన్ చేస్తాం కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకేమైనా పూర్తి వివరాలు కావాలంటే చెప్పండి. ఇది కడప జిల్లా. కడప జిల్లా మనకొచ్చి మానస ఇన్ ఏరియా సరౌండింగ్స్లో వస్తుందన్నమాట. సుబ్బిరెడ్డి కాలేజ్ ఆపోజిట్లో వస్తుంది. మానస ఇన్ రెండు దారులు ఉంటున్నాయి దీనికి, కాబట్టి ఇది మీరు గమనించగలరు. చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ కూడా వాడుతున్నారు. సో ఇది మీరు గమనించండి ఫ్రెండ్స్. మనకు ఫాస్ట్ యాక్ట్ అనే ఒక ఛానల్ ఉంది, అది వ్లాగ్ లాగా. ఆ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో రకరకాల వీడియోస్ ఉంటాయండి, వివిధ రకాల వీడియోస్ ఉంటాయి. సో అది మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. FAST AKT fast act కలిపి ఉంటుందండి యూట్యూబ్ ఛానల్, అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నేను స్పెల్ చేస్తాను, అది సర్చ్ బాక్స్లో టైప్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్ గమనించండి, ఇంకా మీకు పూర్తి వివరాలు కావాలంటే దయచేసి నాకు వాట్సాప్ చేయొచ్చు. నా నెంబర్ ఉందిగా, వాట్సాప్ చేయొచ్చు. మెసేజ్లు పెట్టడం కన్నా, కామెంట్స్ పెట్టడం కన్నా వాట్సాప్ చేస్తే బాగుంటుంది. నేను ఫ్రీ టైంలో ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. మీకు ఎలాంటి హౌసెస్ కావాల్సో మాకు కామెంట్ రూపంలో, వాట్సాప్ రూపంలో తెలియపరచండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. అంతవరకు సెలవు. Thank you అండి. Thank you for watching. Subscribe చేసుకోండి.